చాలా చాలా హైవే, మా ఊరు హైవే అయిపోయింది కదా సార్.
ఏమన్నా పరిస్థితులు మెరుగుపడ్డాయా? ఇప్పుడు చాలా హైవే అయ్యి వచ్చినట్టున్నాయి. అవును.
ఇప్పుడు ఇదివరకు హైదరాబాద్ నుంచి వెళ్తే ఒక రోజు పట్టింది, ఇప్పుడు ఎంత 6 అవర్స్లో మా ఊరు వెళ్ళిపోతున్నాం అన్నమాట.
అవును.
తర్వాత మా ఊళ్ళో ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ మా ఊరు సహకారు ప్లస్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ, అలాగే మా తమ్ముడు మేజర్ కాంట్రిబ్యూషన్ అంటే మీన్స్ వెనకాల నాకు సపోర్టు చేయడంతో మా ఊర్లో మంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మా గ్రామస్తులు కోరగా నేను దాన్ని టేకప్ చేసి గుడి చైర్మన్గా ఉండి దాన్ని గుడి కట్టడం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు అలాగే మా మిస్సెస్ పేరున ఫౌండేషన్ పెట్టి ఒక పక్కనే టెంపుల్ తీస్తాను ఉంటే దాంట్లో ఒక కళ్యాణ మండపం కడుతున్నాం.
హ్మ్. హ్మ్.
దాని మీద వచ్చే ఆదాయం గుడి మెయింటెనెన్స్ పోగా మిగిలిందంతా లేని వాళ్ళకి వైద్యానికి విద్యకే నన్ ఆఫ్ క్యాస్ట్ కింద
హ్మ్. వైద్యాన్ని నన్ ఆఫ్ క్యాస్ట్ కింద చేయాలని.
చేయాలని కోరిక.
చేయాలి.
ఆల్రెడీ ఒక 2-3 ఇయర్స్ నుంచి స్కాలర్షిప్స్ ఇలాంటివన్నీ ఇస్తున్నాను. గతంలో మా స్కూల్స్ వాళ్ళు ఎవరెవరు అడిగినా సరే స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, ఈ స్పోర్ట్స్ కిట్స్ కానీ ఎవరు ఏది అడిగినా చేస్తూ ఉంటాను అనమాట, తెస్తూ ఉంటాను అనమాట.
హ్మ్. కొంతవరకు చేసుకుంటూ వస్తా ఉన్నా. హ్మ్.
నాకేంటంటే పెద్ద పబ్లిసిటీ ఫోటో తీసుకోవాలి, పెట్టుకోవాలి, అట్లా ఏమి ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
మన పని మనం చేస్తాం, వస్తాం అంతే.